అదేనంటే ఏదైనా మాట్లాడితే ఇవ్వమని చెప్పి మా అనిల్ అని ఉంటాడు, వచ్చి ఉగాదికి ఇస్తాను, సంక్రాంతికి ఇస్తాను, బర్త్డే పార్టీలకి ఇస్తానని చెప్పి పత్తా లేకుండా పోయినాడు ఆ వ్యక్తి. ఆయన ఇంకా పవన్ కల్యాణ్ గారి గురించి మాట్లాడుతున్నారు. నేను ఒక మాట చెప్తాను, ఈ రంగులు వేసుకున్నారు చూసారా, రంగులు ఆ రాష్ట్రంలో మొత్తం ఎంత పద్నాలుగు లక్షల ఇల్లు. సో ఆ పద్నాలుగు లక్షల ఇల్లు ఈ రంగులు కొట్టున్నారు చూసారా, ఆ రంగులు కొట్టే డబ్బులు తీసుకుని వచ్చి పేదలకు ఇచ్చుంటే పేద పేదల బతుకులు బాగుండేవి. అవి అవి చేయడం చేత కాదు. ఆ రోడ్డంతా ఈ ఈ రాష్ట్రం అంతా సిద్ధం అని చెప్పి పోస్టర్లు వేసుకున్నారు. ఆ పోస్టర్లు డబ్బులు తీసి ఇచ్చినా కూడా అది వేస్ట్ చేయకుండా ఆ డబ్బులతో ఎవరి డబ్బు అండి అది? ఆ పోస్టర్లు వేసుకుంది ఎవరి డబ్బు? అయ్యి ఆలోచించండి. ఏమనంటే పవన్ కళ్యాణ్ గారిని తిట్టతో తిట్టడం, ఆ పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడితే ఏదో ఏదో అంటుంటారు చాలా మంది. ఆయన ఎవరో పేరున్న నానే, పేరు లేని నాని, ఏం పేరు అయింది? ఆ పేర్లు నాని. ఆ పేర్లు నాని గారు చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారిని పవన్ కళ్యాణ్ గారి జోలికి వస్తే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పవన్ కళ్యాణ్ జోలికి ఎవడని వస్తే ఖబర్దార్. జానీ మాస్టర్ ఉన్నాడు ఆయన వెనకాల, షేక్ జానీ బాషా ఉన్నాడు. ఏదున్నా రాజకీయంగా కొట్లాడండి, వ్యక్తిగతంగా కొట్లాడటం ఏంటండి మీరు? ఆ మాటలు మాకు రావా? మాటలు మేము మాట్లాడలేమా? కానీ మా కళ్యాణ్ గారు చెప్పింది ఏది? ఎవరిని తిట్టొద్దు, ఎవరిని విమర్శించొద్దు, నిజమేందో అదే మాట్లాడన్నారు. అందుకే మేము కాముగున్నాం. ఒక స్వర్గంలా కట్టుకుంటున్నారు. ఆ కట్టే డబ్బులు దీనికి వస్తే పేదలు బతుకుతారు కదండి. మీ భవనాల్లో మాత్రం ఎమ్మ కలకల కలకల కల ఆడాలి, ఆ పేదలు మాత్రం ఆ విలవిలలు ఆడాలి. మాట్లాడితే సరే ఖచ్చితంగా బాధేస్తుందండి. ఎందుకంటే ఇచ్చిన ఇల్లులు ఇంట్లో ఉంటే ఏడ కూలిపోయి పడిపోతాం అని చెప్పి ఇళ్లలో చేరుకునే చేరలేక పరిస్థితి ఆ ఇల్లులైతే. సో ఏమైనా మాట్లాడితే కేసులు, ఆ మాట్లాడితే మనుషులు పెట్టి బెదిరీటాలు, మాట్లాడితే ఆ మనుషులు పెట్టి కొట్టిటాలు. ఏంటండి ఇది దౌర్జన్యం? మీరు చేసే పనులే కదా చెప్తున్నది. ఒకటి గుర్తుపెట్టుకోండి, Janasena సైనికులు ఓకే కొట్లాట కొడతారనో ప్రాణాలు తీస్తారనో భయపడే సమస్య లేదు. ఓకే, Janasena సైనికులు, సైనికుడు అంటేనే ప్రాణాన్ని ముందు పెట్టి ముందుకెళ్తారు. తిట్టను తిట్టడానికో ఆ పదవులు ఆశించు నేను రాలా. ఓకే, నేను వచ్చింది కేవలం సామాజిక న్యాయం మా కళ్యాణ్ అన్న చేస్తాడు, ఆయన వెనకాల ఉండి ముందుకు నడవడానికి వచ్చాను. ఖచ్చితంగా సామాజిక న్యాయం జరుగుతుంది Janasena పార్టీ తరపు నుంచి. ఇమీడియట్ గా ఇల్లు శాంక్షన్ చేయాలి. ఎవరు స్పందిస్తారో స్పందించండి. మీరు.